ఏం చేస్తున్నావు నువ్వు? అగ్గు పడతావు, కింద పడతావు. యశు ఏం చేస్తున్నావు? నానా అద్దం ఇచ్చే, అద్దం ఇక్కడి, కింద పడతావు. అద్దం ఏమో ముఖానికి పెట్టుకొని నడుస్తున్నావు. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇక్కడ ఇచ్చి, ఇక్కడ ఇచ్చి, అద్దం ఇచ్చి. అమ్మా యశు యశు, అయ్యా అయ్యా అయ్యా. నానా కింద పడతావు, తిరగద్దు, కళ్ళు తిరుగుతాయి. యశు హాయా, నీకు నువ్వే హాయ్ చెప్తున్నావా? అగు పగులుతుంది అద్దము. ఇగో దాని మీద కారు పెట్టి నడుపుతాడు చూడు. యశు ఇది చూడు నానా, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇక్కడ ఈ అద్దం ఇక్కడ పగిలిపోతుంది, ఇక్కడ ఇయ్యి అన్నా, ఇక్కడి పగిలిపోతుంది నానా. మా యశు మంచోడు కదా, మా యశు మంచోడు కదా. హాయా, నీకు నువ్వే హాయ్ చెప్పుకుంటున్నావా? ఇటు కాలు పెట్టొద్దు, కాలు పెట్టొద్దు, పగిలిపోతుంది. ఇక్కడ ఇచ్చి పగిలిపోతుంది అన్న, పగిలిపోతుంది అద్దము. అగో దాని మీద నడుపుతూ. అయ్యో ఎవరు అల్ల అద్దంలో ఎవరు? అమ్మో కాలు పెట్టొద్దురా, ఎందుకురా ఇట్లా తయారైనావు? పగిలిపోతుంది, పగిలిపోతుంది. ఇక్కడిచ్చి, ఇక్కడిచ్చి, ఇక్కడిచ్చి. అమ్మో హాయ్, పగిలిపోతుంది అని చెప్పినా. పడతావు, కింద పడతావు.